ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము అంటే ఆకాశమునందున్నటువంటి సూర్య భగవానుడు క్రింద ఉన్నటువంటి అంటే పూలతీగలతో నిండబడినటువంటి వనాన్ని, అడవిని చూసినట్లుగానే, తోటను చూచినట్లుగానే జ్ఞాని అయిన వాడు కూడా నాశవంతమైన దుఃఖగ్రస్తము దుఃఖముతో నిండిపోయినటువంటిదైనా లోకాలను చూస్తాడు కదా. అలాగే అంటే ఆకాశమున ఉన్నటువంటి సూర్యుడు క్రింద ఉన్నటువంటి అంటే పూలతీగలతో కూడిన వనాలు, వృక్షాదులు మొదలైన వాటిని అన్నింటినీ చూచినట్లుగానే జ్ఞాని అయినటువంటి వాడు నశము నశించిపోయిన, క్షయాన్ని పొందిన దుఃఖాలు అనే రంపము చేత కోయబడినటువంటి లోకులను అందరినీ కూడా అంటే దుఃఖములు చే నిండిపోబడినటువంటి లోకులను చూస్తూ ఉన్నాడు జ్ఞాని అయిన వాడు అని చెబుతూ, అంతేకాదు చిరకాలము కూడా దిక్కులు అనే మానసికమైనటువంటి రథములు, మనోరథాలు అంటే కోరికలు, ఈ చిరకాలము దిక్కులు అనబడే కోరికలను నింపుకోవడం కోసమే సమస్తమైనటువంటి సంపదలతో కూడి సుందరమై ఒప్పుతూ ఉన్నటువంటి పూర్ణచంద్రునిలాగా అఖండమైన శోభాయుక్తమై జ్ఞాని ప్రకాశిస్తూనే ఉంటాడు. అంతేకాదు కాలకూట విషము అంటే శ్రీ శంకర భగవానునికి మహేశ్వరునికి కంఠాన్ని కలుషితం చేసిందా అంటే అది కాలకూట విషము అన్నప్పుడు అది అమృ అమృతానికి ముందు ఉత్పన్నమైనటువంటి క్షీరసాగర మథనములో ఉత్పన్నమైనటువంటి హాలాహలం అనబడే కాలకూట విషయము విషము అది మహేశ్వరునికి కంఠంలో ఆయన జనుపుకున్నాడు, కంఠంలోనే నిలబెట్టాడు. అప్పుడు నిలబెట్టినప్పుడు ఆ కంఠాన్ని అదేమన్నా కలుషితం చేసిందా? చేయలేదు. చేయకుండా తద్విపరీతమైనటువంటి శోభనే కలగజేయనట్లు ఆ కంఠం వరకు నల్లగా నీలంగా మారిపోయినట్లుగానే అది అక్కడ అదొక వింత అయినటువంటి అందాన్ని కలగజేసినట్లుగానే జ్ఞాని చేత సేవింపబడేటువంటి భోగ సముదాయం కూడా జ్ఞాని ద్వారా అనుభవించే అనుభవించబడేటువంటి ఈ యొక్క అనుభవయోగ్యాలైనటువంటి అర్హమైనటువంటి సుఖాల సముదాయం కూడా దుఃఖము కాకుండా వానికి సుఖాన్నే కలగజేస్తుంది. ఎందుకు? వాడు సుఖాన్ని ఆశించలా, దుఃఖాన్ని ఆశించలా, ప్రతిదాన్ని కూడా తన కర్తవ్యమనేటువంటి క్రియలో దానిని ఆస్వాదిస్తూ ఉన్నాడు. అంతేకాని దాని ద్వారా దుఃఖాన్ని పొందినప్పటికీ కూడా, దుఃఖాన్ని అనుభవించినప్పటికీ కూడా దుఃఖాన్ని పొందడు. అంటే ఎల్లవేళలా సుఖాన్నే కలుగజేస్తూ ఉంటుంది. ఈతడు చోరుడని తెలిసిన తర్వాత చోరుడు మిత్రత్వాన్నే కలగజేయును గాని శత్రుత్వాన్ని కలగజేయనట్లు. ఏ విధంగా ఒక దొంగకి ఇంకొకడు దొంగ అని తెలిసింది, ఆ దొంగకి ఈ దొంగకి ఏమవుతుంది? స్నేహమే లభిస్తుంది. అట్లాగే ఈ విధంగా అంటే మిథ్యారూపములైనటువంటి అబద్ధ స్వరూపాలుగా ఎరగబడిన తర్వాత అనుభవించేటువంటి ప్రతి ఒక్క అనుభవయోగ్యమైన భోగము కూడా సంతుష్టిని కలగజేస్తుంది అని చెబుతూ, అంతేకాదు విసమాజ విఘటమునందు దూరమేగినటువంటి స్త్రీ పురుష నటాది సమూహాలు కూడా, అంటే ఎవరైనా నటులు ఉన్నారు, వాళ్ళు దూరం వెళ్తారు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ నటించేటువంటి సమూహం అంతా కూడా వాళ్ళు ఏం చేస్తారు? నిస్పృహులై జనులను చూస్తూ ఉంటారు. వారికి ఇతర గ్రామాలలో ఉన్నటువంటి జనులతో ఏ పని లేదు, వాళ్ళను చూస్తారు కానీ ఎటువంటి స్పృహ ఉండదు, వారి పట్ల ఆదరాభిమానాలు ఉండవు, స్పృహ ఉండదు, ఏమీ ఉండదు. అలాగే జ్ఞాని కూడా భోగ్యజాతమైనటువంటి స్త్రీ ఎందు కానీ పుత్రుల ఎందు కానీ ధనాదులు ఎందు కానీ ఎటువంటి శోభను పొందడు. వాడు నిస్పృహుడై పరికిస్తాడు, దాని పట్ల ఎటువంటి ఆసక్తి అనాసక్తి అనేది లేకుండా ఉంటాడు. అసంకితోపసంప్రాప్త గ్రామయాత్ర యదాద్వగైః ప్రేక్ష్యంతే తద్వదేవాగ్నైర్వ్యవహారమయాః క్రియాః అయత్నోపనతే ప్యక్షి పదార్థేషు యదా పునః నీరాగమేవ నీరాగమేవ పతతి తద్వత్ కార్యేషు ధీరదీహి. అంటే పాంధులు బాటసారులైనటువంటి వారు ఆకస్మికంగా ప్రాప్తించినటువంటి, అంటే వారు బాటసారులు వెళ్ళేటప్పుడు వారు పయనించేటువంటి దారిలో కొన్ని గ్రామ సమూహాలు ఎదురుపడినప్పటికీ కూడా వాళ్ళు ఎలా చూస్తారు వాటిని అంటే ఏమీ పట్టనట్లుగానే చూస్తారు. అంటే ఎటువంటి ఆసక్తి అనాసక్తి లేకుండా వారు వెళ్ళవలసినటువంటి గ్రామం వైపే వెళ్ళిపోతూ ఈ తటస్థపడినటువంటి గ్రామాలను ఏ ఆసక్తి లేక చూచినట్లుగానే జ్ఞాని అయినటువంటి వాడు కూడా వ్యవహారంలో కూడుకొని ఉన్నప్పటికీ క్రియల యందు అన్నింటి యందు కూడా ఎటువంటి ఆసక్తి లేనివాడయ్యే చూస్తాడు అని చెబుతూ అప్రయత్నంగానే నిర్మించబడినటువంటి పర్వతాలయందు వనాలయందు కోపాదుల యొక్క కూడా అందలి వృక్షాలు మరి లతలు దాని యందు ఉన్నటువంటి కమలాదులు వీటన్నింటి యొక్క ఛేదన భేదన హరణాది క్రియలందు కూడా, అంటే వాటిని ఛేదించడం కానీ భేదించడం కానీ వాటిని దొంగిలించడం కానీ ఇటువంటి క్రియల యందు దుఃఖ అభావము చేతనే దాని అవి తీసుకునేటప్పుడు కూడా ఎటువంటి దుఃఖము అనేటువంటి భావము లేకుండా, దుఃఖాభావము చేత దుఃఖము అనేటువంటి స్థితి లేకుండా రాగరహితమైన దృష్టియే జనులు కలిగి ఉండునట్లుగానే మమత్వము లేనటువంటి జ్ఞాని యొక్క దృష్టి కూడా సర్వకార్యాల పట్ల కూడా రాగరహితమై ఒప్పుతూ ఉంటుంది. దారిలో అనుకోకుండా తటస్థపడినటువంటి గ్రామాల యొక్క వ్యవహారముల యందు బాటసారులు ఏ విధంగా ఎటువంటి ఆసక్తి లేకుండా రాగరహితులై చూస్తారో అలాగే జ్ఞానులు కూడా ఈ లోక వ్యవహారాల అయినటువంటి క్రియలను కూడా ఎటువంటి రాగరహితులై ఈ ఈ యొక్క వ్యవహార సంబంధమైనటువంటి క్రియల యందు రాగరహితులు అయ్యే చూస్తూ ఉంటారు. అంతేకాదు మనుజులు ప్రయత్నం లేకుండా, అంటే ఎవ్వరూ వేసి పోషించేటువంటిది కాదు, మనుజుల యొక్క ప్రయత్నం లేకుండా కొన్ని కొన్ని నిర్మితాలు అవుతాయి. అవి వనాలు, పర్వతాలు మొదలైనటువంటి పదార్థాల యొక్క వాటి యొక్క కమలాదుల యొక్క వీటి యందు ఛేదన భేదన హరణాదులు యందు వాటిని తీసుకోవడంలో, కోసుకోవడంలో, మరి తీసుకువెళ్ళడంలో ఇటువంటి దుఃఖము అనే భావం ఎవరికైనా బాటసారులకు ఉంటుందా? కనబడినటువంటి పువ్వుని, రాయిని, వనాన్ని, వృక్షాన్ని కూడా గిల్లుతూ, గిచ్చుతూ, తీసుకుంటూ, చూసుకుంటూ లేదా వాటిని తుంచివేస్తూ వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు. దాని యందు వాళ్ళు ఎటువంటి భావన పెట్టరు. ఆ అభావన చేత చేసేటువంటి జనులకి రాగరహితమైనటువంటి దాని పట్ల ఎటువంటి పాడైపోతుందని కానీ, దాన్ని అలాగే ఉంచాలని కానీ ఎటువంటి భేమ దృష్టి లేనట్లుగానే ధీరబుద్ధి కలిగినటువంటి జ్ఞాని యొక్క దృష్టి కూడా ఈ యొక్క తన పుత్రుల యందు, మిత్రుల యందు, కలత్రమునందు, వ్యవహార కార్యాల యందు కూడా రాగరహితమయ్యే ఉంటాడు అని చెబుతూ జ్ఞాని ఇంద్రియాలను ప్రారబ్ధ కర్మానుసారం ప్రాప్తించినటువంటి విషయాలను అనుభవించకుండా అరికడతాడు. అంటే అది ప్రారబ్ధానుసారం వచ్చినటువంటి దాన్ని అను అనుభవిస్తాడు. అలాగనే అప్రాప్తములైనటువంటి యథార్థములను, అంటే తనకు ప్రాప్తించలేదు, కొన్ని వస్తువులు ఉన్నాయి, వాటిని ప్రయత్నపూర్వకంగా ఏమాత్రము కూడా గ్రహించడానికి, స్వీకరించడానికి ప్రయత్నం చేయడు. అలాగా ఉండుచూ పూర్ణమైనటువంటి రూపమున ఎల్ల వేళలా కూడా సర్వకాలముల యందు కూడా పూర్ణ రూపమునందే స్థితి కలిగి ఉంటాడు.
అప్రాప్త చింతాః సంప్రాప్త సముపేక్షాశ్చ సముపేక్షాశ్చ సన్మతిం న కంపయంతి తరళాః పిచ్చాఘాత ఇవాచలం. అంటే మయూరము యొక్క పంఖము యొక్క యాఘాతము పర్వం పర్వతాన్ని ఏమీ కూడా చేయజాలనట్లుగానే ఈ అప్రాప్త వస్తు చింత కూడా ప్రాప్త వస్తువుల యొక్క ఉపేక్షయు కూడా జ్ఞానుడిని ఏమాత్రము చెలింపజేయజాలకుండానే ఉంటుంది. అంటే నెమలి కన్నులు కదులుతూ ఉంటాయి. ఆ కదులుతూ ఉండేటువంటి నెమలి కన్ను యొక్క దెబ్బలు పర్వతాన్ని ఏమన్నా చెలింపజేస్తాయా? అలాగా చేయజాలన్నట్లుగానే ప్రాప్తించనటువంటి పదార్థాలను గురించినటువంటి చింతలు, ప్రాప్తించినటువంటి పదార్థాల యొక్క పదార్థాలను గురించినటువంటి ఉపేక్షలు సద్బుద్ధి అయినటువంటి జ్ఞానిని ఎప్పటికీ కూడా చెలింపజేయజాలవు అని తెలియజేస్తూ, అంతేకాదు స్థూలము సూక్ష్మము మొదలైన శరీరాలు అన్నింటికీ కూడా కారణభూతమైన అజ్ఞానము నశించిపోవడం చేత వాడు సంశయరహితుడే అవుతాడు. అంతేకాదు భోగములందు ఆ మరి అబద్ధ స్వరూపమే దర్శించడం చేత సర్వం ఉత్సాహ వర్జితుడు, దేని యందు ఆసక్తి అనాసక్తి అనేది లేనివాడయ్యి స్థూల సూక్ష్మ కారణ మహాకారణ దేహ కల్పనారహితుడు అయిన జ్ఞాని ఇక రాజసూయ యజ్ఞ ఫలాన్ని పొందినటువంటి చక్రవర్తిలాగానే శోభిస్తాడు అని చెబుతూ ఆత్మన్యేవ సమాత్యంతః స్వాత్మనాత్మని జృంభతే సంపూర్ణో పారవర్యస్థ క్షీరార్ణవ ఇవార్ణవే. అంటే యథార్థంగా జ్ఞాని అపారమైనటువంటి పూర్ణమును అయిన క్షీర సముద్రంలాగానే పూర్ణ స్వరూపమైన తన యొక్క ఆత్మచేతే ఆత్మయందే శోభిస్తూ ఉంటాడు. ఇక్కడ చక్రవర్తి దృష్టాంతము ఎందుకు వచ్చింది అంటే ఏమని చెప్పుకున్నాం ముందు అంటే సర్వము వదిలివేసినటువంటి స్థూల సూక్ష్మ దేహ కల్పనారహితుడు అయినటువంటి జ్ఞాని దేనితో సమానం అంటే రాజసూయ యజ్ఞం చేసినటువంటి చక్రవర్తిలా శోభిస్తాడు. అంటే ఇక్కడ చక్రవర్తి అనేటువంటి దృష్టాంతం కేవలం అజ్ఞానుల కొరకే, అంటే ఉన్నదానికంటే ఉన్నతంగా చూపించడం తప్ప ఇక్కడ జ్ఞాని అయినటువంటి వాడు చక్రవర్తి కంటే కూడా అతీతుడు అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ యథార్థంగా కూడా జ్ఞాని అపారమును పూర్ణమును అయినటువంటి పాల సముద్రంలాగానే పూర్ణ స్వరూపము తన ఆత్మచేతనే ఆత్మయందే శోభిల్లుతూ ఉంటాడు.
అని చెబుతూ భోగేచ కృపణా వంచుంతి నాన్నేంద్రియే నాందీనేంద్రియాణి చ అనున్మత్తమనాహ శాంతోహ సత్యున్మత్త కానివా. జనులు ఉన్మత్తునిగాంచి నవ్వినట్లుగానే భోగేచ్ఛ చేత కృపణులైనటువంటి దీనమైనటువంటి జనులను గాంచి భోగాభిలాష గల ఇంద్రియములను పరికించి సావధాన చిత్తుడగు జ్ఞాని నవ్వుతూ ఉంటాడు. ఏ విధంగా జనులు పిచ్చివాడిని చూసి నవ్వుతుంటారు కదా, అలాగే భోగాలపై, అనుభవాలపై, దృశ్య సంబంధమైన వస్తుజాలంపై మరి ఇచ్చ చేత కృపణులు, ఆత్మజ్ఞాన శూన్యులు అయినటువంటి దీనమైనటువంటి జ్ఞానము లేనటువంటి దీనజనులను చూచి భోగాభిలాష గల ఇంద్రియాలను పరికీలి పరిశీలించి వారు అనుభవించవలసినటువంటి విషాదుల పట్ల చూపించేటువంటి కోరికలు, ప్రయత్నాలు వాటినన్నింటినీ కూడా చూచి జ్ఞాని అయినటువంటి వాడు, సావధాన చిత్తముతో కూడి ఉన్నటువంటి జ్ఞాని వాడు నవ్వుతూనే ఉంటాడు అని చెబుతూ జ్ఞానికి అజ్ఞానము నశించి ఉంటుంది. ఆ జ్ఞాని అంటే అజ్ఞానము నాశము చేత జ్ఞాని అయిన వాడు సమస్త సందేహాలు కూడా లెస్సగా శమించిన వాడే అవుతాడు. అంటే దృశ్య మిథ్యాత్వ దర్శనము చేత అబద్ధమైనటువంటి దృశ్యాలను సందర్శిస్తాడు. సందర్శించిన ప్రతి ఒక్కటి అబద్ధమేని నిర్ణయించుకుంటాడు. అవన్నీ కూడా మరి నశించిన వాడు సమస్త కోరికలు కలిగిన వాడే స్థూలము సూక్ష్మము దేహోపాధి కల్పనారహితుడే చక్రవర్తిలాగానే విరాజిల్లుతూ ఉంటాడు. అంటే ఈ చక్రవర్తి అనేటువంటి దృష్టాంతము పామర జనుల యొక్క దృష్టిని అనుసరించే చెప్పవలసి వచ్చింది. అయితే సంపూర్ణమైనట్టి, అంతేకాదు సంపూర్ణమైనటువంటి అపారమైనట్టి క్షీర సముద్రము తన యందు తాను విజృంభిస్తూ ఉన్నట్లుగానే వాస్తవంగా జ్ఞాని అనంతమైన ఆత్మరూపుడే అవడం చేత స్వల్పమైనటువంటి ఉపాధి యందు ఏమాత్రము పెట్ట భావన పట్టదు. పరిపూర్ణమైనటువంటి ఆత్మరూపము చేత తన యొక్క ఆత్మయందే తాను విజృంభిస్తూ ఉంటాడు. అంటే పరిపూర్ణమైన ఆత్మరూపము కలిగి శోభిస్తూ ఉంటాడు అని తెలియజేస్తూ, అంతేకాదు పిచ్చివారిని చూచి జనులు నవ్వుతారు కదా, అలాగే భోగము పట్ల ఉన్నటువంటి ఆసక్తి చేత ఆత్మజ్ఞాన శూన్యులైనటువంటి ఈ యొక్క దీనజనులను భోగలోలుపములైనటువంటి ఇంద్రియాలను గాంచి ఆ జ్ఞానము చేత ఆ జ్ఞానము నువ్వు కూడా పిచ్చి లేనివాడుగు శాంతి చిత్తుడైనటువంటి జ్ఞానం అజ్ఞానులను చూచి నవ్వుతూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు అన్యుని చేత త్యజింపబడిన స్త్రీని వాంఛించు వానిని లోకులు పరిహసించునట్లుగానే త్యజింపబడినటువంటి భోగాలను ఇచ్చగించు ఇంద్రియముల ప్రవృత్తిగాంచి జ్ఞాని నవ్వుతూ ఉంటాడు.
అన్యుని చేత త్యజింపబడిన స్త్రీని అంటే ఇతరుల చేత వదిలిపెట్టబడినటువంటి స్త్రీ, అంటే ఆ స్త్రీ ఎటువంటి నీచకృత్యాలకు పాల్పడితే ఆ స్త్రీని వదిలివేస్తారు. అయినా వదిలిపెట్టబడినటువంటి ఈ స్త్రీ మంచిది కాదు, నీచురాలు అని వదిలివేసినటువంటి స్త్రీని ఇంకొకడు వాంఛిస్తాడే. ఆ వాంఛించి ఆ కోరి వాడు ఆ చెడిపోయిన స్త్రీని ఇంటికి తీసుకెళ్లేవాడిని చూసి లోకులు నవ్వుకున్నట్లుగానే, హేళన చేసినట్లుగానే ఈ యొక్క వదిలిపెట్టబడినటువంటి భోగాలను ఎవడైతే ఇష్టపడి మళ్ళీ ఆ ఇంద్రియ ప్రవృత్తిగా తీసుకుంటారో అటువంటి వానిని చూచి జ్ఞాని ఎల్లప్పుడూ కూడా నవ్వుతూ ఉంటాడు. అంతేకాదు, త్యజత్యాత్మ సుఖం సౌమ్యం మనోవిషయ విధృతం అంకుశేన అంకుశేనేవ నాగేంద్రం విచారేణ వశం నయేత్. అంకుశము చేత మదపుటేనుగు నిగ్రహించబడినట్లుగానే ఆత్మసుఖాన్ని వదిలివేసి విషయాల వైపుకు పరిగెట్టి పరుగులు పెట్టేటువంటి మనసును విచార జ్ఞానము చేత దానిని నిరోధించాలి. మదగజాన్ని అంటే పెద్ద ఏనుగుని అంకుశము చేత వశపరుచుకున్నట్లుగానే, అంకుశము అంటే అది ఎంత ఉంటుంది, ఒక మూర పొడవును ఉండేటువంటి ఇనుప శూలం. అది పెట్టి ఎక్కడ పొడుస్తాడు అంటే వాడు మావటి వాడు దాని నెత్తి మీద కూర్చొని, నెత్తి మీద కాదు దాని పైన కూర్చొని దాని యొక్క మాడు భాగంలో పొడుస్తాడు. పొడిచినప్పుడు దానికి అక్కడ మాత్రమే చురుకు అనేటువంటిది కలుగుతుంది. అందుకని వాడు చెప్పినటువంటి మాటను వింటుంది. అలాగే దానిని దారిలోకి తెచ్చుకోవాలంటే అంకుశమే కావాలి. దాని చేత మదగజాన్ని వాడు వశం చేసుకోగలుగుతాడు. అలాగే ఉత్తమమైనటువంటి ఆత్మసుఖాన్ని వదిలి విషయాల వైపుకు పరిగెత్తేటువంటి మనస్సుని ఏ విధంగా వశం చేసుకోవాలి అంటే పరమాత్మ పదము అనే జ్ఞానోపదేశము చేత, తత్వ విచారణ చేత ఆ యొక్క విషయాల వైపుకు పోయేటువంటి మనసును వశం చేసుకోవాలి అని చెబుతూ, అంతేకాదు భోగేషు ప్రసరోయస్య మనోవృత్తేశ్చ ధీయతే సాప్యాదావేవ హంతవ్య విషస్యే వాంకురోద్గతి. భోగము యొక్క వైతృష్ణము చేత మనస్సు వృత్తి రూపాన్ని చెందినప్పుడు అలాగా చెందనీయకుండా ఆ వృత్తిని విషాంకురము యొక్క గతిని లాగానే ప్రారంభమునందే ఛేదించి వేయాలి. ఏ విధంగా అంటే భోగాల యొక్క తృష్ణ వలన అనుభవించాలి, కోరికలు సుఖాలను అనుభవించాలి అనే తృష్ణ ఏదైతే ఉంటుందో, అంటే తృష్ణ అనేటువంటిది తీరని కోరిక. ఎన్ని కోరికలు తీరినా ఇంకా ఏదో కావాలని మిగిలి ఉండేటువంటిదే తృష్ణ. ఆ తృష్ణ వలన ఏ మనస్సుకి ఏ మనోవృత్తికైతే అనుభవాల యందు ప్రవేశమివ్వబడుతుందో దానిని విషము యొక్క అంకురమే, అదే విషము మళ్ళీ కూడా అది చెడును కలగజేసేటువంటి మొలకనే ధరిస్తుంది. కాబట్టి ఆ విషాంకురము యొక్క గతిలాగానే మొదటనే ఛేదించి వేయాలి. అది విషపు మొక్క ఉన్నది అంటే మొట్టమొదట దాన్ని పెరికి పారవేసినట్లుగానే అది మరి ప్రాథమిక స్థాయిలో ఉన్నప్పుడే దానిని తుంచివేయాలి అని చెబుతూ, అంతేకాదు తాడితసహే ప్రశ్చాత్ సమ్మానః సోప్యనంతకః శాలే గ్రీష్మాభితప్తస్య కుశే కోంప్య మృతాయతే. గ్రీష్మ ఋతువునందలి సంతప్తమగు ధాన్యము జలసేకము చేత అమృతతుల్యమగినట్లుగానే చిరకాలము నిగ్రహింపబడి మనస్సునకు వనర్చినటువంటి ఒకంత సన్మానమును విస్తారమే చెందుతూ ఉంటుంది. అంటే తీవ్రమైనటువంటి తాపముతో ఎండిపోయినటువంటి ధాన్యాన్ని జలము యొక్క మరి జలసేచనము కొంచెము జలముతో తడిపినప్పుడు అది అమృతప్రాయమైనట్లుగానే చిరకాలము నిగ్రహింపబడి మరి మనస్సుకి చేసినటువంటి ఒకంత సన్మానము కూడా విస్తారంగా వృద్ధి చెందుతుంది. ఎలాగంటే నిండు నదులకు వర్షాకాలపు అల్పజల ప్రవాహంలాగానే సుఖవంతునికి అధిక సన్మానమును విశేషంగా తోచకుండా ఉంటుంది. ఎలాగా అంటే నదులు నిండుగా నీరుతో ప్రవహిస్తూ ఉన్నవి, దానికి వర్షాకాలంలో పడేటువంటి వర్షాలు ఆ నిండు నదులకు అంతా ఆహ్లాదాన్ని కలిగించవు. ఎందుకు? అది ముందరగానే నిండి ఉన్నది. అప్పుడు ఇది ఎలా భావిస్తుంది? అల్పజల ప్రవాహంగానే అనిపిస్తుంది దానికి. అట్లాగే సుఖవంతునికి, సుఖంగా ఉండేటువంటి వాడికి అధికమైనటువంటి సన్మానాలు కూడా వానికి విశేషంగా తోచవు. ఏమీ లేని దరిద్రునికి రూపాయి ఇచ్చినా గొప్పగానే ఉంటుంది, కానీ సుఖపడేవాడికి సన్మానాలు చేసినా కూడా వాడికి ఏమన్నా అది విశేషంగా విశిష్టంగా తోస్తుందా అంటే తోచదు. అలాగే పూర్ణస్తు ప్రాకృతోప్యస్యాత్ పునరప్యభివాంఛతే జగత్పూర్ణ యోగ్యాంభ్యోర్గృహ్ణాత్యే వార్ణవో జలం. తన యొక్క జలము చేత జగత్తునే నింపేసే మహాసముద్రము అనేటువంటి అన్య నద్యాది జలాలను గ్రహిస్తూనే ఉండునట్లుగా పరిపూర్ణ స్థితికి పొందినటువంటి జీవన్ముక్తుడు సామాన్యులైనటువంటి ఇతర జనుల చేత అపేక్షిస్తూనే ఉంటుంది అని చెబుతూ, జగత్తు మొత్తాన్ని కూడా నింపివేసే యోగ్యమైనటువంటి సముద్రము ఎలా ఉంటుంది అంటే తీరము దాటకుండానే ఉంటుంది. అయినప్పటికీ అది ఏం చేస్తుంది? ఇంకా నదులు చాలా రకాలైనటువంటి నదుల యొక్క నీరు వచ్చి ఆ సముద్రంలోనే ఏకమయ్యేలాగానే, అంటే ఆ నదుల యొక్క జలాన్ని కూడా గ్రహించేటువంటి విధంగానే అది నిగ్రహింపబడినటువంటి పామర మనస్సు పదార్థాల చేత నిండిపోయి ఉన్నప్పటికీ కూడా ఆశ చేత తృష్ణ చేత వాటిని ఇంకా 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 కూడా కోరుతూనే ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే బంధ విముక్తుడైనటువంటి రాజు భోజన మాత్రము చేత పరితుష్టుడైనట్లుగానే శత్రువుల చేత ఆక్రమింపబడిన రాజ్యాన్ని కూడా అధికముగా తలంచనట్లును, నిగ్రహింపబడిన మనస్సును భిక్ష శనాది అల్ప విషయాలను కూడా పూర్వం కంటే అధికముగా తలస్తాడు. ఏ విధంగా ఒక రాజును కట్టివేశారు, ఆ రాజుని బంధ విముక్తుని చేశారు. బంధ విముక్తుడైనటువంటి రాజు ఆకలితో శోషించిపోతున్నాడు. వాడికి ఒక తుష్టమైనటువంటి భోజనం, మృష్టాన్న భోజనం పెట్టారు. దాని చేత వాడేం చేస్తాడు? ఎంతో సంతృప్తి పడతాడు. అట్లాగే శత్రువుల చేత ఒక రాజ్యము ఆక్రమించబడలేదు, అయినప్పటికీ కూడా ఆ రాజ్యం వాడికి అధికంగా అనిపిస్తుందా? ఏమాత్రం అధికంగా తలంచడు. ఎందుకు? శత్రువుల చేత ఆక్రమించబడి తను దానిని గెలుచుకుంటే అది అధికంగా తలస్తాడు. అంతేగాని తన దా రాజ్యం తనకే ఉన్నప్పుడు, ఎవరి చేత ఆక్రమించబడినప్పుడు అది అధికంగా ఎలా తలుస్తాడు? అదేవిధంగా నిగ్రహింపబడినటువంటి మనస్సు కూడా ఈ భిక్ష శనాది అల్ప విషయములందు ఎప్పుడైతే అంటే మనం అప్పుడప్పుడు కూడా ఏదైనా చిన్న చిన్న పర్వదినాలప్పుడు ఏ విధంగా అంటే ఇప్పుడు శివరాత్రి అని, కార్తీక మాస భోజనాలు అని, అప్పుడు కొన్ని కొన్ని విషయాలలో మనం ఉపవాస వ్రతాదులు అనేది చేసేటువంటి అలవాటు అందరికీ ఉన్నా, కొందరికి ఉన్న అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఉపవాసం అంటే భోజన పానీయాలు స్వీకరించకుండా ఉండడం. అట్లాగే నిగ్రహింపబడినటువంటి మనసు ద్వారా ఏమవుతుంది అంటే తర్వాత మళ్ళీ మనం అనుకున్న నిర్ణీతమైనటువంటి సమయం దాటిపోయిన తర్వాత మనం తినేటువంటి తయారు చేసుకునేటువంటి పదార్థాలు అంటే పదార్థాలు తెలి తయారు చేసుకునేటువంటి వాడు భిక్షను స్వీకరిస్తాడు. ఏ విధంగానైనా సరే ఆ దొరికినటువంటి భిక్ష కానీ తినేటువంటి విషయాలు కానీ ఈ అల్ప విషయాలు కూడా మనకి ఎలా ఉంటాయంటే గతం కంటే కూడా అధికంగా రుచిగా సంతృప్తిగా సంతోషకరంగా ఉంటాయి అని చెప్తూ హస్తం హస్తేన సంపీడ్య దంతైర్దంతాన్విని శూన్యత అంగైనర్ఘాని వాక్రమ్య జయేచ్ఛేనింద్రియ శాత్రవాన్. అంటే చేతిని చేతితో నలపాలి, దంతాలను దంతాలతో కొరకాలి, అవయవాలను అవయవాల చేతనే ఆక్రమించి ఏ విధంగానైనా సరే సర్వ ప్రయత్నాల చేత కూడా ఇంద్రియాలను ఇంద్రియాలు అనబడేటువంటి శత్రువులను జయించాలి. అంటే చేతిని చేతితో నలిపి, పళ్ళను పళ్ళతో కొరికి, అవయవాలను అవయవాల చేత ఆక్రమించి ఏ విధంగానైనా సర్వ ప్రయత్నాల చేత కూడా తను కూర్చున్నటువంటి ధ్యానం వైపు మనసు నిలువరించకపోయినప్పుడు తనను తాను మరి హింసించుకోనైనా సరే తన యొక్క ఇంద్రియాలు అనబడే శత్రువులను జయించాలి అని చెబుతూ జేతుమన్యం కృతోత్సాహై పురుషైరిహ పండితై పూర్వం హృదయ శత్రుత్వాజేక్తత్వ్యానీంద్రియాణ్యళం. అంతేకాదు, ప్రపంచము జయోత్సాహము కలిగినటువంటి పండితులకి ఇది పరమశత్రువే అవడం చేత మొట్టమొదటి ఈ ఇంద్రియాలనే లెస్సగా జయించాలి. ఏ విధంగా ఈ ప్రపంచమంతట్లో కూడా ఇతరమైనటువంటి దేనిని కూడా జయించడానికి ఉత్సాహం కలిగి ఉన్నవారు అయినప్పటికీ కూడా వివేకము కలిగినటువంటి మనుషులు ఏం చేస్తారు? తమ హృదయమునందరి శత్రువులు, తన హృదయమందలి శత్రువులు అవడం వలన మొట్టమొదటి ఇంద్రియాలు అనే వాటినే పూర్ణముగా జయించాలి, ఆ ప్రయత్నమే చేయాలి అని చెబుతూ ఏతావతి ధరణితలే సుభగాస్తే సాధుచేతనాః పురుషాః పురుష కళాసు చాగన్యానజిత ఏ చేతసా స్వేన. ఈ పృథ్వీతలం అంతటా కూడా చిత్తాన్ని జయించినటువంటి వారే భాగ్యవంతులు, వారే సావధాన చిత్తులు కూడా, వారే బంధ విముక్తులు అవడం చేత కుశలత్వమందు గణనీయులు అవుతున్నారు. ఈ భూప్రదేశమంతటా కూడా ఎవరైతే ఎవరి వారి యొక్క చిత్తాన్ని వారు నిగ్రహించిన వారే, వారి మనసును వారు జయించినటువంటి వారే నిజమైనటువంటి భాగ్యవంతులు, వారే శ్రద్ధ కలిగినటువంటి వారు సావధాన చిత్తులు, వారే బంధ విముక్తులు అవడం చేత ఈ కుశలత్వము అందు వారు నిజముగా ఘననీయులే అని తెలియజేస్తూ, ఏ విధంగా అంటే ఎవరైతే తమ చిత్తాన్ని జయింపబడక ఉన్నారో, ఎవరు తమ చిత్తాన్ని జయించారు అంటే వారే ఈ సమస్త భూమండలమంతా కూడా సౌభాగ్యవంతులు, వారే నిజమైనటువంటి సాధుచిత్తులు, అటువంటి వారే నిజమైన పురుషులు, ప్రయత్నములో జయించినటువంటి వారు. అంతేకాదు, పురుష కళలకు మోక్ష కౌశల్యాదులు యందు వారే లెక్క పెట్టుకోగలిగిన వాళ్ళు, లెక్కబెట్టినటువంటి మోక్ష సాధకులలో మోక్షం పొందాలి అని కుశలత్వం కలిగిన వారిలో వారే గణనీయులు అని తెలియజేస్తూ, హృదయ బిలే కృతకుండల కలనా వివసో మనో మనో మహాభుజగ యస్యోపశాంతిమా గతమలముదితం తం సునిర్మల నిర్మలం వందే. అయితే ఓ రామ, ఈ హృదయము అనేటువంటి బిలమునందు కుండలాకారములో గర్వపరవశమై ఉన్నటువంటి మనస్సు అనబడే ఒక మహాసర్పమున్నది. ఆ మహాసర్పము ఎవరికైతే పూర్ణ రూపమున వినాశమే అవుతుందో అప్పుడు స్వస్వరూప సాక్షాత్కారము అనేది జరుగుతుంది. ఆ స్వస్వరూప సాక్షాత్కారము చేత వ్యక్తమైన నిర్మల స్వరూపము కలిగిన అట్టి తత్వవేత్తయగు మహామననశీలురైన మహామునులకు నేను నమస్కరిస్తూ ఉన్నాను. హృదయము అనేటువంటి బిలంలో చుట్ట చుట్టుకొని గర్వంతో నిండిపోయి ఉన్నటువంటి మనస్సు అనబడే ఒక మహాసర్పము ఉన్నది.
ఆ సర్పం ఎవనికి సంపూర్ణంగా నశించిపోయిందో, అంతేకాదు ఎవడు తన యొక్క స్వస్వరూపము అంటే ఆత్మరూపముతోడా లెస్సగా ఆవిర్భవించి ఉన్నాడు, అటువంటి మహా మనోమా మాలిన్యము రహితుడైన మహా నిర్మలుడైన తత్వవేత్తకు నేను ఎల్లవేళలా నమస్కారం చేస్తూ ఉన్నాను అని శ్రీ వశిష్ఠ మహర్షి ఏ విధంగా అంటే ఈ స్థితి ప్రకరణంలో శరీర నగర విభూతి యోగము అనేటువంటి దానిని గురించి ఈ యొక్క శరీర నగరము అనే దానిని వర్ణించి వర్ణించి మరి శ్రీరామునికి తెలియజేశారు. అంతేకాదు ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని అంటే మహానరక సామ్రాజ్యే మత్త దుష్కృత వారణాః ఆకాశరసలాకాఢ్య దుర్జయ హింద్రియారయ. ఓ రామ, తపనము, అవీచి, మహారౌరవము, సంఘాతము, కాలసూత్రము మొదలైన మహానరకయుక్తమైనటువంటి సామ్రాజ్యమున అభిషిక్తములైనవి పాపములు అన మదగజేంద్ర సహితాలతో ఉన్నటువంటి తృష్ణ అనే బాణాల చేత పరిపూర్ణములైన ఇంద్రియాలను శత్రు ఇంద్రియములు అనబడేటువంటి శత్రువును జయించడమే మిగుల దుర్లభమైనది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.